డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. డాక్టర్ కూనపల్లి నరసింహారావు వారి సేవలు చిరస్మరణీయమని కనిగిరి మండల పరిషత్ మాజీ అధ్యక్షుడు పోతు కొండారెడ్డి అన్నారు. సోమవారం కనిగిరి వికలాంగుల హక్కుల వేదిక కార్యాలయంలో జరిగిన డాక్టర్ నరసింహారావు వర్ధంతి సందర్భంగా ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, డాక్టర్ నరసింహారావు చేసిన సేవలు కనిగిరి ప్రాంత ప్రజలు మరవలేరని పోతు కొండారెడ్డి అన్నారు. పేదల డాక్టర్గా డాక్టర్ నరసింహారావు గుర్తింపు పొందారని ఆయన అన్నారు. మన మధ్య ఆయన లేకపోయినప్పటికీ ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని పోతు కొండారెడ్డి అన్నారు. బ్రాహ్మణుల సంక్షేమం కోసం ఆయన స్థలాన్ని కేటాయించి కళ్యాణ మండపం నిర్మించడం ఎంతో అభినందనీయమని ఆయన అన్నారు. బ్రాహ్మణ సంక్షేమానికి డాక్టర్ నరసింహారావు చేసిన కృషిని మరువలేరని కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ అన్నారు. కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాన్ని బ్రాహ్మణ కళ్యాణ మండపానికి ఆయన దానం ఇవ్వడం ఎంతో సంతోషదగ్గ విషయమని గఫార్ అన్నారు. డాక్టర్ నరసింహారావు బ్రాహ్మణుల హృదయాల్లో నిలిచిపోతారని కనిగిరి బ్రాహ్మణ మహాసభ మాజీ అధ్యక్షులు ధూళిపాల వీరభద్రరావు అన్నారు. స్వర్గీయ డాక్టర్ నరసింహారావు కనిగిరి ప్రజల హృదయాలలో ఎప్పుడూ నిలిచి ఉంటారని కనిగిరి మాజీ సర్పంచ్ వివి మనోహర్ రావు అన్నారు. దివంగత డాక్టర్ నరసింహారావు ప్రజల మనిషని వికలాంగుల హక్కుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు ధూళిపాల అన్నారు. మల్లికార్జునరావు అన్నారు. డాక్టర్ నరసింహారావు వర్ధంతి కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్త అద్దంకి రంగబాబు, పైడిమర్రి శ్రీనివాసులు, కనిగిరి బ్రాహ్మణ మహాసభ నాయకులు సంగరాజు సాయి మనోజ్, సింగంపల్లి రాంప్రసాద్, సాధు చలపతిరావు, ఎస్విఎల్ నరసింహారావు, వెలుగొండ బ్రాహ్మణ సత్రంలు చక్కిల మురళి, సాధు చలపతిరావు, కనిగిరి బ్రాహ్మణ కళ్యాణ మండపం నిర్వహణ కమిటీ సభ్యులు శాస్త్రి, చీమలమర్రి సాంబశివప్రసాద్, డి మల్లికార్జునరావు, మనోజ్, ఎస్విఎల్ నారాయణ, పవని మురళి, దళిత హక్కుల వేదిక జిల్లా అధ్యక్షులు గోనా దానయ్య, వికలాంగుల హక్కుల వేదిక నాయకులు శ్రీనివాసులు రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, శ్రీరామ లక్ష్మి, ప్రజా హక్కుల వేదిక నాయకులు బత్తుల సునీల్ తదితరులు పాల్గొన్నారు. డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. డాక్టర్ కూనపల్లి నరసింహారావు వారి సేవలు చిరస్మరణీయమని కనిగిరి మండల పరిషత్ మాజీ అధ్యక్షులు పోతు కొండారెడ్డి అన్నారు. సోమవారం కనిగిరి వికలాంగుల హక్కుల వేదిక కార్యాలయంలో జరిగిన డాక్టర్ నరసింహారావు వర్ధంతి సందర్భంగా ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, డాక్టర్ నరసింహారావు చేసిన సేవలు కనిగిరి ప్రాంత ప్రజలు మరవలేరని పోతు కొండారెడ్డి అన్నారు.
పేదల డాక్టర్గా డాక్టర్ నరసింహారావు గుర్తింపు పొందారని ఆయన అన్నారు. మన మధ్య ఆయన లేకపోయినప్పటికీ ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని పోతు కొండారెడ్డి అన్నారు. బ్రాహ్మణుల సంక్షేమం కోసం ఆయన స్థలాన్ని కేటాయించి కళ్యాణ మండపం నిర్మించడం ఎంతో అభినందనీయమని ఆయన అన్నారు. బ్రాహ్మణ సంక్షేమానికి డాక్టర్ నరసింహారావు చేసిన కృషిని మరువలేరని కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ అన్నారు. కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాన్ని బ్రాహ్మణ కళ్యాణ మండపానికి ఆయన దానం ఇవ్వడం ఎంతో సంతోషదగ్గ విషయమని గఫార్ అన్నారు. డాక్టర్ నరసింహారావు బ్రాహ్మణుల హృదయాల్లో నిలిచిపోతారని కనిగిరి బ్రాహ్మణ మహాసభ మాజీ అధ్యక్షులు ధూళిపాల వీరభద్రరావు అన్నారు. స్వర్గీయ డాక్టర్ నరసింహారావు కనిగిరి ప్రజల హృదయాలలో ఎప్పుడూ నిలిచి ఉంటారని కనిగిరి మాజీ సర్పంచ్ వివి మనోహర్ రావు అన్నారు. దివంగత డాక్టర్ నరసింహారావు ప్రజల మనిషని వికలాంగుల హక్కుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు ధూళిపాల అన్నారు.